What's wrong with today's relationships? ఇది క్వశ్చన్ మాత్రమే కాదు, మనం అనుకున్న దానికన్నా బిగ్ బిగ్ బిగ్గర్ ఇష్యూ రాబోతుందన్నమాట. సో ఇంతకీ ఈ రిలేషన్షిప్స్లో ఇవాల్టి రోజున ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అవుతుంది, రూట్ కాజ్ ఏంటి, మీరు ఓన్గా ఏదో ఒక పర్స్పెక్టివ్తో ఆలోచించే ఉంటారు. But what's actually going wrong discuss చేద్దాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ advocate and relationship expert Ushasri గారు. ఆవిడతో మాట్లాడదాం. మ్యామ్ హలో, నమస్తే.
నమస్తే లుంబిని.
Again talking about relationship, first comes women గురించే మాట్లాడతారు. విమెన్కి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వచ్చిందండి ఈరోజు రేపట్లో. అప్పట్లో అంటే ఎలా ఉన్నా ఉండేవాళ్ళు, భరించేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, కొంచెం బయటకు వచ్చే ఆప్షన్ ఉంది కాబట్టి సొసైటల్ ప్రెషర్, అంతే ఆప్షన్స్ ఎక్కువైపోయాయి. The third one and the fourth one, options చాలా ఎక్కువైపోయాయి అని చెప్పేసి.
అదే అదే. సో ఇదివరకు ఇన్నుండే కాదు, బయటకెళ్ళి ఇంత మాట్లాడటం కానీ సొసైటీ యాక్సెప్ట్ చేసేది కాదు.
అవును,
ఇప్పుడు platter, it's like starter platter లాగా చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకని ఆడది ఎక్కడ తగ్గట్లేదని ఆడవాళ్ళని బ్లేమ్ చేసేవాళ్ళు ఉన్నారు. అబ్బాయిల పర్స్పెక్టివ్లో ఎప్పుడన్నా విన్నావా నువ్వు?
అంతే, వీళ్ళు అడ్జస్ట్ అవ్వట్లేదు, వాళ్ళు అడ్జస్ట్ అవ్వట్లేదు, అగైన్ మళ్ళీ సేమ్.
మోస్ట్లీ అమ్మాయిల గురించే నువ్వు మాట్లాడావు. ఇప్పుడు రిలేషన్షిప్స్ ఎందుకు ఇలా అవుతున్నాయి అని చెప్పి. అండ్ నువ్వు మాట్లాడిన యుక్తి ఉన్న వాళ్ళు కూడా మోస్ట్లీ నీకేం చెప్పారు? అమ్మాయిల పర్స్పెక్టివ్ చెప్పారు.
అవును,
అబ్బాయిల పర్స్పెక్టివ్లో ఏం విన్నావు నువ్వు?
అంతే, ఎక్కువ పట్టించుకోకపోవడము or other allegations, extra marital relationships.
చెప్పు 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 చెప్పు.
Again మళ్ళీ ఇక్కడ ప్రాబ్లం అయితేనే కదా అక్కడ స్టార్ట్ అయిందని కూడా అనుకునే వాళ్ళు ఉన్నారు.
ఇంకా
బట్ కాదు, ఇక్కడ అన్ని బాగున్నా కూడా రిలేషన్షిప్స్ will go wrong.
అడ్డడ్డడ్డ అవన్నీ తర్వాత నువ్వు అబ్బాయిల గురించి ఇంకా
అంటే మేజర్ కాజెస్ ఇవే.
సో నేనేం చెప్తున్నానంటే సొసైటీ డివోర్స్ రేట్ పెరుగుతుంది. అండ్ నా దగ్గరకు వచ్చే చాలా కేసెస్ కూడా అమ్మాయిలు ప్రాబ్లం ఉన్నారు, అమ్మాయిలు అడ్జస్ట్ అవ్వట్లేదు, అమ్మాయిలు ఇబ్బంది పెడుతున్నారు, అమ్మాయిలు అత్తగారిని చూసుకోవట్లేదు, అమ్మాయి టైంకి రావట్లేదు, అమ్మాయి వంట చేయట్లేదు, అమ్మాయి బిడ్డల్ని చూసుకోవట్లేదు, అమ్మాయి బిడ్డల్ని కనట్లేదు, లేకపోతే వేరే అబ్బాయిలతో మాట్లాడుతుంది, మా అమ్మ నాన్న ఇంటికి వచ్చినప్పుడు ఫోన్లు సరిగ్గా ఎత్తదు, పలకరించదు, మాట్లాడదు. అమ్మాయి పర్స్పెక్టివే చాలా వరకు డివోర్స్ రేట్కి కారణము. సొసైటికల్ ప్రెషర్ తగ్గిపోయింది, now divorce is okay కాబట్టి, అమ్మాయికి బాయ్ ఫ్రెండ్స్ ఉంటున్నారు కాబట్టి, అమ్మాయి క్యారెక్టర్ తేడా కాబట్టి, మొగుడున్నా సరిపోక అమ్మాయి బయటకు వెళ్తుంది కాబట్టి అన్న వాగ్వివాదాలు మోస్ట్లీ 60 to 80% అమ్మాయి తరఫున తప్పనే వినుంటావు నువ్వు. ఎవరు సోషల్ యాక్టివిస్టులు మాట్లాడినా అడ్వకేట్లు వాళ్ళకి కాదా?
మోస్ట్లీ.
అబ్బాయిల వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అబ్బాయిల వల్ల అమ్మాయిలు ఇలా బిహేవ్ చేస్తున్నారు, అబ్బాయిల తల్లిదండ్రులు అమ్మాయిల్ని సప్రెస్ చేస్తున్నారు, అబ్బాయిల అక్క చెల్లెళ్ళు అన్న తమ్ములు కూడా ఈ అమ్మాయిని సరిగ్గా ట్రీట్ చేయట్లేదు. మన ఇంటికి ఒక ఫ్రెండ్ ఇన్వైట్ చేసినప్పుడు వచ్చే ట్రీట్మెంట్, ఒక కోడలుగా వచ్చినప్పుడు ఆ గౌరవం కానీ, ఆ రెస్పెక్ట్ కానీ, ఆ ఇష్టం కానీ ఉంటుందా? ఉంటుందా?
నీ కొడుకులానే వాళ్ళు కూడా లక్షలు లక్షలు పెట్టి అమ్మాయిని చదివిస్తున్నారు. మీరు కొడుకుల్ని పెంచినట్టే ఆ అమ్మాయి తల్లిదండ్రులు కూడా గారాబంగా అల్లారు ముద్దుగా స్కూటర్లోనో, ఆటోలోనో, కార్లోనో ఈక్వల్లీ నీ కొడుకు నువ్వు ఎలా పెంచుతున్నావో అలాగే అమ్మాయిని పెంచినప్పుడు ఆ అబ్బాయికి వంట రాలేదని, ఆ అబ్బాయి టైంకి ఇంటికి రావట్లేదని, ఆ అబ్బాయి పిల్లల్ని చూసుకోవట్లేదని, ఆ అబ్బాయి బట్టలు ఉతకట్లేదని, అబ్బాయి ఇంకొక అమ్మాయిలతో మాట్లాడుతున్నాడని, ఆ అబ్బాయి ఇంకొక అమ్మాయిల ఫ్రెండ్స్ ఉండొచ్చని, ఆ ఫ్రెండ్స్ ఉంటే ఈ అర్ధరాత్రులైనా ఫోన్లు మాట్లాడొచ్చని, పార్టీలకని వెళ్ళొచ్చని, తాగి రావచ్చని, ఈ యాక్సెప్టెన్స్ ఎవరిచ్చారు? ఇవి క్వశ్చనబుల్ అఫెన్సెస్గా అబ్బాయిల్ని ఎవరు ఎందుకు అడగట్లేదు is my second question. Third question, for a relationship for not to work. Work అవ్వడానికి 100 కారణాలు అవసరం లేదు. ఒకటి బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే, ఒక రిలేషన్షిప్ ఎందుకు వర్క్ అయింది మేడం అని నువ్వు నన్ను అడిగావనుకో, ఒక్క రీజన్ కూడా చెప్పలేను నేను.
ఓకే.
తెలుసా నీకు? దానికి ఒక సీక్రెట్ ఉంది. పాతకాలంలో చెప్పారు మనకి. నేను ఇప్పుడు నీకు ద్వంద్వం, నువ్వు అడిగిన దానికి ఆపోజిట్ ఆన్సర్ చెప్తున్నా. అది కనుక ఉంటే బ్రేక్ అవ్వదు అనేది సమాధానం.
Okay.
Okay, especially wife and husband relationship గురించి మాట్లాడుకుంటున్నాం మనం, డివోర్స్ గురించి మాట్లాడుకుంటున్నాం, బ్లేమింగ్ ఆఫ్ అ పార్ట్నర్ గురించి మాట్లాడుకుంటున్నాం. ప్రాపర్గా ఒక మనిషి emotionally, physically, mentally, intellectually, socially and family పరంగా కనెక్ట్ అయినప్పుడు ఇద్దరి మధ్యలో ఒక రకమైన రిలేషన్షిప్ కాదు, బంధం ఏర్పడుతుంది. There's a difference between relationship దగ్గర ఎప్పుడైతే భార్యాభర్తలు ఆగిపోతారో, ఈ రిలేషన్షిప్ కాకపోతే ఇంకో రిలేషన్షిప్ అని వెతుక్కుంటారు. ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఎప్పుడైతే బంధం ఏర్పడుతుందో, ముడిపడిపోయిన బంధాన్ని విడదీయటం బ్రహ్మ వల్ల కూడా కాదుట.
ఓకే. అగైన్ మళ్ళీ ఇక్కడ రిలేషన్షిప్కి బంధంకి ఓ లాంగ్వేజ్ డిఫరెన్స్ అని అనుకునే వాళ్ళు ఉంటారు, బట్ can you elaborate?
ఒక వ్యక్తితో మనకుండే ఒక కనెక్షన్ అనేది మనకి కనిపించకుండా దానికి ఆల్మోస్ట్ ఒక వెలాసిటీ, ఒక స్ట్రెంగ్త్ ఉంటుంది. ఇప్పుడు ఒక పర్సన్తో నేను రిలేషన్షిప్లో ఉన్నాను, అతను నన్ను చాలా ఇబ్బంది పెట్టి తిట్టి కొట్టిన తర్వాత ఆ స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోద్ది.
ఓకే.
తగ్గిపోయినప్పుడు మనం అతని గురించి ఆలోచించే టైము, అతనికి ఇచ్చే విలువ, అతని మీద చూపించే కన్సర్న్, అతని మీద చూపించే కేరింగ్ ఈవెన్చువల్గా తగ్గిపోద్ది. తగ్గుతుందా లేదా?
తగ్గుతుంది.
అండ్ భార్యాభర్తల బంధంలో ఇలాంటివి జరగటం సర్వసాధారణం, అవునా? అత్తగారు ఏదో అందనో, డబ్బులు ఏవో సరిపోలేదనో, మా ఫ్రెండ్స్ ముందు నాకు గౌరవం ఇవ్వలేదనో, ఇవి రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. ఇవి జరిగినప్పుడు ఎప్పుడైతే నీకు ఆ emotional connect, physical connect, intellectual connect, societal connect, నేను ఇప్పుడు నీతో బయటకు రాను, నాకు రావాలని లేదు, నేను ఫ్రెండ్స్తో బయటకు వెళ్తా, వస్తుంది కదా. ఆ ఫీల్ ఏదైతే ఉంటుందో ఆ పర్సన్ మీద తగ్గిపోతుంది అనుకో, then you are in relationship with your wife or husband.
Okay.
ఓకే, చాలా సీక్రెట్ చెప్తున్నాను నీకు.
ఓకే.
ఓకే, బంధం అంటే ఏంటంటే ఇది ఓన్లీ భార్య భర్తల మధ్యలో ఏ ఫ్రెండ్తోనూ, ఏ ఎమోషన్తోనూ, ఏ భూప్రపంచంలో ఈ ఇద్దరి మధ్యలో ఉన్న ఈ ఫిజికల్ కలయిక ద్వారానే వచ్చేది బంధం. అందుకే ఒక్కసారి ముడిపడిపోతే 1000 అబద్ధాలైనా పెళ్లి చేయమన్నారు పాతకాలంలో. ఇప్పుడు నువ్వు నాతో అబద్ధం చెప్పావు, నువ్వు నన్ను చీట్ చేసావు, అందుకే డివోర్స్. ఏం మాట్లాడుతున్నారు అని అడగాలని ఉంటుంది నాకు.
ఏం పర్లేదు, చెప్పండి.
సో ముందు నేను ఏదన్నా చెప్పే ముందు నా చెప్పిన శాస్త్రాలన్నీ చెప్తాను, బట్ వాటిల్లోనే సీక్రెట్ సొల్యూషన్స్ ఉన్నాయమ్మా. ఇన్ని సంవత్సరాలు మనం ఇంత బ్యూటిఫుల్ సొసైటీని, చక్కటి పిల్లల్ని, అద్భుతమైన తేజస్సు జ్ఞానవంతులైన సీఈఓల్ని ప్రపంచానికి ఇచ్చిన దేశం మంది. దేశ విదేశాల్లో మన బీజాలే వెళ్ళి వెళ్తున్నాయి. అంటే అంత ప్రాజని, అంత సిస్టమ్, అంత సొసైటీ, అంత జ్ఞానం, అంత కల్చర్, రిచ్ కల్చర్ని మనం బీజాలు ఇలా పిచికారీ చేసినట్టు ఏ దేశం ఏగినా ఎందుకు కాళ్ళడినా భారతీయుల మనుగడ ఉంది అంటే మన బ్యూటిఫుల్ కల్చర్ అండ్ మన ధార్మికమైన తల్లి తండ్రి పిల్లల సిస్టంలో ఉన్నాం. ఇప్పుడు అది పెకిలించిపోయేలాగా ఊడిపోతుంది. ఎందుకంటే పాశ్చాత్య దేశం నుంచి అక్కడ నచ్చకపోతే డివోర్స్లు అంటున్నారు కదా. ఆ డివోర్స్కి ఇప్పుడు సీక్రెట్ సొల్యూషన్ నీకు చెప్తా.
ఓకే.
సీక్రెట్ ఏంటి? బంధం అంటే ఏంటంటే ఇద్దరి మధ్యలో ఎస్పెషల్లీ పాతకాలంలో, ఇది చాలా వీడియోస్లో చెప్పాను, జాతకాలు చూసి ఇద్దరి మధ్యలో ఫిజికల్ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది అని చూసి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. ఓకే, ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. ఫెర్మోన్స్ అని ఒకటి ఉంటాయి. అండ్ కొన్ని టెక్నికల్ పేర్లు నేను నీకు కొన్ని చెప్పలేను. ఇద్దరి మధ్యలో ఒక ఫిజికల్ కలయిక జరిగినప్పుడు ఆ రప్చర్కి కొన్ని మనకు కనిపించని కొన్ని కొన్ని ఫ్రీక్వెన్సీస్ బయట రిలీజ్ అవుతాయి. ఓకే, అండ్ ఎస్పెషల్లీ బంగారాలు పెట్టుకునే వాళ్ళు మన వాళ్ళు చెప్పాలంటే ఇదివరకు 7 వారాల నగలు. అండ్ నువ్వు చాలా దేవాలయాల్లో చూస్తే ఒంటి మీద వస్త్రం ఉండదు కానీ గోల్డ్, డైమండ్ అంటే చెక్కు ఉంటాయి.
అవును, jewellery.
So when you are making love, ఆ గోల్డ్ ఆ ఎనర్జీతో when you make love కొన్ని కొన్ని ఫ్రీక్వెన్సీస్ రిలీజ్ అయ్యి ఇద్దరి మధ్యలో, నేను టూ మచ్ ఆఫ్ టెక్నికాలిటీ చెప్పలేను, ఇది రీసెర్చ్ అయ్యి ఉంది, మీరు కావాలంటే గూగుల్ సెర్చ్ చేసుకోండి. ఒక యునీక్ బంధం ఏర్పడుతుంది. ఆ ఇద్దరి మధ్యలో క్రియేట్ అయిన బంధం ఆ మనిషితో చేస్తేనే నీకు ఒక తృప్తి వస్తుంది, ఇంకే మనిషితో చేసినా రాదు. అందరూ మొన్న చుప్పున ఎవరైనా అంతే కదా మేడం, ఏ అమ్మాయినా అంతే, అస్సలు కాదు. ప్రతి అమ్మాయి ఒకటి కాదు, నువ్వు ఎవరితో చేస్తే వచ్చే అనుభూతి అనుభవం ఒకటి అస్సలే కాదు. ఆ వ్యక్తితో చేస్తేనే నీకు వచ్చే ఒక రకమైన emotional, intellectual, physical, financial connect కన్నా బియాండ్ ఒక ఫీల్ వస్తుంది చూసావా. అది నువ్వు ఒకటిని చంపేసి వచ్చినా పర్లేదు బంగారం దాసెత్తుందా అంటావు, అబద్ధం చెప్పడం ఇవన్నీ కాదు. సో అది బంధం అంటే. ఆ బంధం ఏర్పడింది అనుకో ఈ డివోర్స్ రేట్లు ఉండవు. ఇది ఎవరన్నా చెప్పారా నీకు?
ఆ బంధం లేక ఈ చుప్పనాతి వంట చేయట్లేదు, అంట్లు తోమట్లేదు, బట్టలు ఉతకట్లేదు అని మాట్లాడతారు. అది ఉందంటే నేను పరాకాష్ట చెప్పా, ఎవరినో చంపేసి వచ్చినా నేను దాచేస్తాను, నేను ఎక్కడ తీసుకెళ్ళాలి, లేకపోతే ఏ అడ్వకేట్ని చూడాలి అంటారు. అది బంధం అంటే. So this is the secret ingredient. Wife and husband మధ్యలో బంధం ఏర్పడటానికి కావాల్సినవి ఏంటి, ఏం చేయాలనేది మరో వీడియోలో మాట్లాడుకుందాం. బట్ బంధం లేకపోవడం వల్లే డిస్టర్బెన్స్ వస్తుంది. నీ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చిందా?
Perfect. Thank you so much. Thanks for time.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.